సో హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే మనం Napkin AI గురించి అయితే మాట్లాడుతున్నాం. సో ఇది ఒక software tool, most of the people దీన్ని అయితే యూజ్ చేస్తారు. సో దీన్ని ప్రైమరీగా యూజ్ చేసేది గ్రాఫికల్ రిప్రజెంటేషన్ కోసం, అలానే పీపీటీస్లో ఎక్కువ యూజ్ చేస్తారు. సో సింపుల్గా దీన్ని ఓపెన్ చేసుకోవడం, గూగుల్లోకి వెళ్ళి Napkin AI అని అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే మీకు ఫస్ట్ లింక్ అయితే కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. సో మీకు ఈ ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. సో దీన్ని మనం వెబ్లో అయితే వాడుకోవచ్చు, మనకి యాప్ కూడా అయితే ఉంది. సో ఈ రెండు విధాలుగా మనం అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో యాప్లోకి వెళ్ళిన వెంటనే మీరు సైన్ ఇన్ అయితే చేసుకోవాలి. సైన్ ఇన్ చేసుకున్న తర్వాత మనకైతే ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. So first of all sign in మీద అయితే క్లిక్ చేయండి. సో మీరు క్లిక్ చేసిన వెంటనే మీరు గూగుల్ ద్వారా అయితే సైన్ అప్ చేసుకోవాలి. నేను కూడా సైన్ అప్ చేసేసుకున్నాను. దాని తర్వాత మీకు ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. సో న్యూ Napkin మీద అయితే క్లిక్ చేసి మీరు బ్లాంక్ Napkin అయితే సెలెక్ట్ చేసుకోండి. సో ఇది మనకి ఈ ఇంటర్ఫేస్ అయితే చూపిస్తుంది. సో ఇక్కడ అన్టైటిల్డ్ అని ఉన్న దగ్గర మనం అయితే ఏదైతే టెక్స్ట్ మనం ఇవ్వాలనుకుంటున్నామో దాన్ని మనం అక్కడ కాపీ చేసి పేస్ట్ చేస్తాం. నేను ఒక డెమో టెక్స్ట్ కూడా తెచ్చాను చూపించడానికి. సో ఆ టెక్స్ట్ని నేను పేస్ట్ చేసి అయితే చూపిస్తాను ఒకసారి. సో క్లిక్ చేసిన వెంటనే మీకు left side blue colour icon లాగైతే కనిపిస్తుంది. సో దాన్ని నొక్కిన వెంటనే ఇది మనకి మనం ఇచ్చిన టెక్స్ట్ అంతా కూడా రీడ్ చేసి దాన్ని గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఎలా చేయగలం అన్నది కొన్ని మీకు డయాగ్రామ్స్ అనేవి చూపిస్తుంది. సో ఆ డయాగ్రామ్స్లో మీకు ఏదైతే నచ్చుతుందో ఆ డయాగ్రామ్ని మీరు సెలెక్ట్ చేసుకొని అక్కడ క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ డైరెక్ట్గా Napkin మనకి జనరేట్ అయ్యి అయితే చూపిస్తుంది. సో మనం ఇచ్చిన టెక్స్ట్కి యాక్యురేట్గా అయితే ఉంటుంది ఇక్కడ ఉన్న ఎలిమెంట్స్ అన్నీ కూడా. సో చూడండి, సేమ్ యాక్యురేట్గా అయితే ఉంది. సో ఇందులోనే మీరు గ్రాఫికల్ రిప్రజెంటేషన్ చేసుకున్న తర్వాత మీకు ఇందులోనే స్టైల్స్ అనేది అయితే ఒక ఆప్షన్ ఉంటుంది. సో కలర్ ఎంత డీప్గా ఉండాలి, నియాన్ షేడ్లో అయితే రావాలా లేదా మీకు బ్లాక్ అండ్ వైట్లో కావాలా, ఇలా మీకు డిఫరెంట్ స్టైల్స్ అయితే కూడా చూపిస్తుంది. సో అందులో కూడా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులో కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో ఒకసారి డౌన్లోడ్ ప్రొసీజర్ ఎలా అనేది ఒకసారి నేనైతే చూపిస్తాను. సో మీరు డౌన్లోడ్ చేసుకోవడం కోసం సింపుల్గా మీకు అక్కడ పైనే డౌన్లోడ్ బటన్ అయితే కనిపిస్తుంది. ఆ ఎక్స్పోర్ట్ బటన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు బ్యాక్గ్రౌండ్ లైట్ కావాలా డార్క్ కావాలా అని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అలానే మీకు అసలు ట్రాన్స్పరెంట్ బ్యాక్గ్రౌండ్ కావాలా లేదా వీళ్ళు డిఫాల్ట్గా ఇచ్చే బ్యాక్గ్రౌండ్ కావాలా అదైతే చూసుకోండి. ప్లస్ రెజల్యూషన్ కూడా ఉంటుంది. కానీ మీకు Napkin వాటర్ మార్క్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అది మీరు తీసుకోవాలనుకుంటే కనుక మీరు పెయిడ్ సబ్స్క్రిప్షన్ అయితే ఉండాలి. సో సింపుల్గా మీరు ఎక్స్పోర్ట్ లేదా డౌన్లోడ్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మనకి ఇమేజెస్లోకి అయితే అది ఎక్స్పోర్ట్ అయిపోతుంది. సో హెచ్డి క్వాలిటీలోనే వస్తుంది, మీకు ఎటువంటి బ్లర్ కూడా అలాంటిది అయితే ఉండదు. ఎలిమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే కనిపిస్తాయి. నేను ఇక్కడ చూపిస్తున్నాను ఒకసారి. ఇమేజెస్లో కూడా చూసుకున్నట్లయితే ఎటువంటి ఎలిమెంట్ కూడా బ్లర్గా అయితే లేదు, మొత్తం క్లియర్ క్లారిటీగా కూడా ఉంది. సో ఇలాగ మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు పీపీటీస్లో కానీ లేదా ఏమైనా గ్రాఫికల్గా చూపించాలనుకున్నప్పుడు కానీ ఇలా మీరైతే ఇన్స్టాల్ చేసుకొని అయితే చూపించుకోవచ్చు. సో ఒకసారి నేను ఎలాగా పీపీటీస్లో కూడా పెడతాం అనేది చూపిస్తాను. ఒకసారి నేను ఆల్రెడీ క్యాన్వాలో ఒక పీపీటీలో అయితే యూజ్ చేశాను నేను ఈ డయాగ్రామ్. సో ఇప్పుడు మీకు ఇప్పుడు డౌన్లోడ్ చేసిన డయాగ్రామ్ని ఎలాగా అందులో కాపీ పేస్ట్ చేస్తాను అనేది అయితే చూపిస్తాను.
సో ఈ పీపీటీలో వచ్చిన ప్రతి డయాగ్రామ్ అలానే ప్రతి రిప్రజెంటేషన్ అంతా కూడా నేను నాప్కిన్తోనైతే చేశాను. సో చాలా క్లారిటీగా అయితే వచ్చింది. వితౌట్ ఎనీ హెచ్డి క్వాలిటీ మీకు అయితే పోకుండా మొత్తం మీకు ఫుల్ క్లారిటీగా అయితే వస్తుంది. సో ఇప్పుడు ఎలా అనేది నేనైతే చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ ఉన్న ఒక్క ఇమేజ్ అయితే నేను డిలీట్ చేస్తున్నాను. డిలీట్ చేసి ఇందాక మనం డౌన్లోడ్ చేసిన ఏదైతే ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ నేనైతే ఇంపోర్ట్ చేస్తున్నాను. సో ఇందాక మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మనం బ్యాక్గ్రౌండ్ ట్రాన్స్పరెంట్గా అయితే డౌన్లోడ్ చేసుకున్నాం. సో బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు, బ్లాక్ స్క్రీన్ కానీ డైరెక్ట్గా మనకి ఏదైతే బ్యాక్గ్రౌండ్ ఉందో దాంతో అటాచ్ అయిపోద్ది. సో సింపుల్గా ఇలాగ మీరైతే కాపీ పేస్ట్ చేసి మీరు ఇన్స్టాల్ చేసుకోవచ్చు మీ పీపీటీస్లో అనేది. సో చూడండి, మీకు క్లారిటీగా కూడా ఉందా లేదా అనేది నేను చూపించాను. సో వాటర్ మార్క్ పోవడానికి సింపుల్ ట్రిక్ అయితే నేను చెప్తాను. సో ఎప్పుడు కూడా Napkin మనకి కింద రైట్ సైడ్ బాటంలోనే మనకి వాటర్ మార్క్ ఇస్తుంది. సో దాన్ని పోగొట్టాలంటే సింపుల్గా క్రాప్ చేయండి చాలు. దాన్ని ఇమేజ్ని ఏదైతే బాటమ్ నుంచి ఉంటుందో కొంచెం పైకి తీసుకెళ్ళండి. సో దాని ద్వారా మీకు ఏదైతే వాటర్ మార్క్ ఉందో అది మనకి క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, వాటర్ మార్క్ కూడా రిమూవ్ అయిపోయినట్టే కనిపిస్తుంది. సో ఇది ఒక చిన్న సింపుల్ ట్రిక్, మీరైతే యూజ్ చేసి నీట్గా అయితే చేసుకోవచ్చు మీ డిజైన్ గ్రాఫికల్ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో. సో అలానే మీలో ఎవరైనా పెయిడ్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలనుకుంటే సో ప్రైజెస్ అదిగోండి, $0, $9 అలానే $22 పర్ మంత్ అయితే ఉంది. సో ఎవరైతే తీసుకోవాలనుకున్నారో తీసుకోండి. సో ఫ్రీగానే వాడుకోవడానికి ట్రై చేయండి. సో చాలా ఫీచర్స్ మనకి ఫ్రీగానే ఉంటాయి. సో దాన్ని మీరు ఎక్వైర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఈ వీడియోకి ఇంతే గైస్. సో ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో నేను మెజారిటీ ఆఫ్ the కేసెస్లో నేను Napkin అయితే యూజ్ చేశాను. సో చాలా సింపుల్గా అయితే ఉంటుంది ఇంటర్ఫేస్ అనేది. సో ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఇంకా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకొన్ని కొత్త టూల్స్ అనేది నేను తేడానికి అయితే ట్రై చేస్తాను. అలానే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు కొత్త మెంబర్స్కి అయితే రీచ్ అవుతుంది ఇది అనేది. షేర్ కూడా చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ కొత్త టూల్తో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ గైస్.